చేత ఏంటి ఏం కథ అనేది కూడా మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి ఇది చూడండి. ఏంటి అంటే కేసీఆర్కు సంబంధించి నవగ్రహ యాగం చేస్తున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో నిర్వహణ, వేద పండితుల సమక్షంలో ప్రత్యేక పూజలు. రాజకీయ ఒడుకుదొడుకుల నేపథ్యంలోనే ఎమ్మెల్సీ కవిత సైతం హాజరు. రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్. ఏం జరుగుతుంది? గతంలోనూ పలు యాగాలు చేశారు. ఆయన దైవభక్తి గురించి అందరికీ తెలిసిన విషయమే. వీలున్నప్పుడల్లా ప్రత్యేక పూజలు, యాగాలు చేపడతారు. గతంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని రెండు వేల పదిహేనులో చండీ యాగం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు వెళ్లే ముందు ఫామ్ హౌస్లో రాజశ్యామల యాగం చేశారు. అలాగే మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు నవంబర్ ఒకటి నుంచి మూడు రోజుల పాటు మరోసారి రాజశ్యామల యాగం కూడా చేశారు కేసీఆర్. కేసీఆర్ తన వ్యక్తిగతం కోసమో, కేసీఆర్ తన అభివృద్ధి కోసమో, కేసీఆర్ తన రాజకీయ పార్టీ కోసమో ఎప్పుడూ చేయలే. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ రైతాంగం కోసం, తెలంగాణ పౌరుల కోసం ఏం చేసిండు అంటే రెండు వేల పదిహేనులో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చండీ యాగం చేసిండు. ఆ తర్వాత కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వెళ్ళేటప్పుడు రాజశ్యామల యాగం చేశాడు. ఆ తర్వాత మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా నవంబర్ ఒకటో తారీఖు నుండి మూడు రోజుల పాటు అప్పుడు కూడా రాజశ్యామల యాగం కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏంటి ఏంటి ఏం చేయబోతున్నాడు కేసీఆర్ అనేది చాలా మంది కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నిజానికి కూడా కేసీఆర్ చాలా భారీ వ్యూహాన్ని పన్నెండు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు పూర్తి స్థాయిలో తాను చేయబోయే మరో పోరాటానికి సన్నద్ధం కావడానికి దైవానికి సంబంధించిన శక్తిని ఒడిగడుతున్నారు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. తనకు ఒక అద్భుతమైన శక్తిగా తనకు వెన్నంటి ఉండాలని చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దేనికోసం అంటే మీరు ఇప్పటి వరకు చూసారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులను కూడా చూసాం. ఒకసారి ఇది చూడండి. కేసీఆర్కి సంబంధించి రీఎంట్రీకి సిద్ధం, త్వరలో బస్సు యాత్ర. కేసీఆర్ రీఎంట్రీకి ప్లాన్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. రైతుల సమస్యలపై ప్రజల్లోకి రాబోతున్నారనే వార్తలు వచ్చిన సంగతి తెలిసింది. ఈ క్రమంలోనే యాగం చేయడం హాట్ టాపిక్గా మారింది. నవగ్రహ యాగం తర్వాత ఆయన రంగంలోకి దిగుతున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇటీవల తెలంగాణలో భారీ వర్షాల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం, రైతుల సమస్యలు తదితర అంశాలపై కాంగ్రెస్ సర్కారు విఫలమైందని కేసీఆర్ గుర్తించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజల సమక్షంలో నిలదీసేందుకు బయటకు వస్తున్నారని చర్చించుకుంటున్నారు. వినాయక చవితి తర్వాత కేసీఆర్ ఊరూరా బస్సు యాత్రలు చేయనున్నారని ప్రచారం జరుగుతుంది. రేపు బస్సు యాత్రకు సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయబోతున్నారని గులాబీ పార్టీ ఇప్పటికే గతంలో చెప్పింది. ఇప్పుడు కూడా చర్చిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ రీ ఎంట్రీకి సంబంధించి పూర్తిగా కూడా బస్సు యాత్ర చేయబోతున్నారు. దానికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూస్తున్నాం. కేసీఆర్ కు సంబంధించి ప్రధానంగా కూడా కొన్ని అంశాలను తెర మీదకి తీసుకోబోతున్నాడు. వాటికి సంబంధించిన అంశాలను కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి ఇది చూడొచ్చు. ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత అనేక రాజకీయ ఒడుకుదొడుకుల నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నవగ్రహ యాగం నిర్వహిస్తున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పరిధిలోని ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో వేద పండితుల సమక్షంలో జరుగుతున్న ఈ కత్రులో కేసీఆర్ దంపతులతో పాటు కూతురు ఎమ్మెల్సీ కవిత కూడా పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ప్రతికూల రాజకీయ వాతావరణం, పలు ఇబ్బందులకు సంబంధించి కూడా కారణంగా వేద పండితుల సూచన మేరకే గులాబీ బాసి యాగం చేస్తున్నట్టుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో పరాజయం, కీలక నేతల పార్టీ ఫిరాయింపులతో బీఆర్ఎస్ పార్టీ గండు పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో కేసీఆర్ కు సంబంధించి ఇక మరోవైపు కవిత కోసమేనా, మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలతో ఐదు నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవిత, ఎమ్మెల్సీ కవిత ఇటీవల సుప్రీంకోర్టు బెయిలుపై విడుదలైన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఆమె తండ్రి కేసీఆర్ వద్దే ఉంటున్నట్లుగా పార్టీ వర్గాలలో టాక్ నడుస్తుంది. కవిత భవిష్యత్తు శ్రేయస్ కోసం వేద పండితుల సూచన మేరకు కూడా తాజా తాజాగా యాగం చేస్తున్నట్లుగా కూడా టాపిక్ కొనసాగుతుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే కేసీఆర్ ఎందుకు ప్రజల మందికి రా ప్రజల్లోకి రాబోతున్నారు, ఎందుకు కేసీఆర్ నవగ్రహ యాగం చేయబోతున్నాడు అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు నవగ్రహ యాగం చేస్తున్నారు. కేసీఆర్ ఎప్పుడు చేసినా కూడా తన వ్యక్తిగతమో, తన కుటుంబం కోసమో, తన రాజకీయం కోసమో, తన భవిష్యత్తు కోసమో ఏనాడు చేయలే. క్లియర్ కట్గా ఏంటి అంటే రెండు వేల పదిహేనో సంవత్సరం మీ అందరికీ గుర్తుండాలి, అప్పుడు చండీ యాగం చేసిండు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా రాజశ్యామల యాగం చేసిండు. ఆఖరికి రెండు వేల ఇరవై మూడులో కూడా రాజశ్యామల యాగం చేసిండు కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ప్రజల్లోకి రాబోతున్నాడు, కేసీఆర్కు సంబంధించి ఏం జరగబోతుంది అనేది ఒకసారి చూద్దాం. కేసీఆర్ ప్రజల్లోకి రీఎంట్రీ ఇవ్వడానికి ప్రధానంగా కూడా మూడు కారణాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కేసీఆర్ రాక కోసం తెలంగాణ సమాజం ఎదురు చూస్తున్నది, తెలంగాణ పౌరాణికం ఎదురు చూస్తున్నది, తెలంగాణ రైతాంగం ఎదురు చూస్తున్నది, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ వస్తేనే బాగుంటుంది, కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది, కేసీఆర్ ఘంటాపదంగా ప్రజల కోసం పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అంటూ కూడా చెప్తున్నారు. ఇదే కేసీఆర్ ప్రజల మధ్యలో ఉంటే ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలుసు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా నిర్విరామంగా కూడా పోరాటం చేసిన అద్భుతమైన పోరాట పటిమ కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ ఉద్యమ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇప్పుడు చంద్రశేఖరరావు గారు ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఏంటి, కేసీఆర్ ప్రజల్లోకి రావడం వల్ల జరిగే లాభాలేంటి అనేది ఒకసారి మేము ముందుంచే ప్రయత్నం చేస్తా. మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఏంది అంటే నిరుద్యోగులకు సంబంధించిన సమస్య మన అందరం కూడా చూసాం. ఏంది అంటే నిరుద్యోగుల సమస్య కావచ్చు, దాని తర్వాత రైతుల సమస్య కావచ్చు, ఆ తర్వాత మూడోది ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే ఏంది అంటే మహిళలకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు. వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలోకి సంబంధించి కేసీఆర్ ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఉంచబోతున్నాడు. ఎందుకంటే group one, group two, group త్రీకి సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించి పోస్టులను పెంచుతూ మినీ డిఎస్సి కాదు మెగా డిఎస్సి వేయాలి, అదేవిధంగా యువతందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలనే అంశం సంబంధించి పూర్తి స్థాయిలో పోరాటం జరిగింది. అది యావత్తు తెలంగాణ సమాజం చూస్తారు. ఇదే యువత కోసం హైదరాబాద్కు సంబంధించి బ్రాండ్ హైదరాబాద్ భారతదేశంలోకెల్లా ఎక్కడికి వెళ్ళినా కూడా అద్భుతమైన ఏది అంటే తెలంగాణలో హైదరాబాద్ను ప్రధానంగా చూపెడతారు. హైదరాబాద్కు సంబంధించి రక్షణ విషయంలో కావచ్చు, హైదరాబాద్కు సంబంధించి ఇక్కడ ఉన్న వనరుల విషయంలో కావచ్చు, హైదరాబాద్కు సంబంధించి భవిష్యత్తును ఆ బంగారు పల్లెంలో చూపించడానికి ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. ఇలాంటి హైదరాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో యువతను కాపాడుకునే ప్రయత్నం కేసీఆర్ చేయబోతున్నాడు. దాంతోపాటు మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు అంటే ఒకటి రెండు మూడు అని చెప్పలేం. నల్గొండలో జరిగిన లాకప్ డెత్ కానీ, దాంతోపాటు దళిత మహిళ పట్ల థర్డ్ డిగ్రీ వ్యవహరించిన విషయం కావచ్చు, భువనగిరికి సంబంధించిన ఇద్దరు చిల్లారుల మరణం కావచ్చు, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా రకాలుగా కూడా మనం ఆలోచించవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా కూడా సమస్యల వలయంలో ఉండడంతో వాటికి సంబంధించిన వాస్తవాలను కూడా తెలంగాణ మహిళలకు సంబంధించి జరిగిన అన్యాయం విషయంలో కావచ్చు బయట పెట్టే ప్రయత్నం చేయబోతున్నాడు కేసీఆర్. ఇక మరొక అంశం ఏంటంటే రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా వంచేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా మోసం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఏంటి అనేది పూసగుచ్చినట్టు నాకు తెలిసిన భాషలో మన భాషలో మాట్లాడుకోవాలంటే ఒక దండానికి సంబంధించి ఏ విధంగా పూల దండాలతో అంత క్లారిటీగా కూడా తెలంగాణ రైతాంగం ప్రతి ఊరులో, ప్రతి గ్రామంలో, ప్రతి గడపలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చూపించబోతున్నాడు అనే విషయం. అది ఏ విధంగా సాధ్యమవుతుంది, ఎట్లా సాధ్యమవుతుంది అనేది చాలా మందికి కూడా డౌట్ ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతుకు సంబంధించిన పెట్టుబడి ఇవ్వకుండా రైతు రుణమాఫీ అనే ఒక డ్రామాను తెరలేకి పోనీ దాన్నైనా వంద శాతం చేస్తారంటే నలభై శాతం చేసిన పరిస్థితి కనబడుతుంది. పోనీ దానికి సంబంధించి రైతులు చనిపోతే వాళ్ళకి రైతు భరోసా అనే స్కీమ్ ఎక్కడ పోయింది అనేది ఈ మూడు అంశాలు కూడా మచ్చుకైనా కానరాకపోవడంతో కేసీఆర్ ప్రజల్లోకి రాబోతున్నాడు. కేసీఆర్ చేసే నవగ్రహ యాగం కానీ ఇది తెలంగాణ ప్రజల భవిష్యత్తు కోసం. తెలంగాణలో జరుగుతున్న అనేక చిల్లర మల్లర ఘటనలు చాలా బాధాకరమైన విషయం. ఆసిఫాబాద్కు సంబంధించి నా గిరిజన బిడ్డకు సంబంధించిన ఇష్యూలో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించింది, ఆ విషయాన్ని ఏ విధంగా తొక్కిపెట్టే ప్రయత్నం చేసింది, అక్కడ విషయాన్ని బయటికి రాకుండా శాటిలైట్ ఛానల్ కానీ తమ యొక్క అనుకూల మీడియాకు సంబంధించి ఒక్క విషయాన్ని కూడా బయట పెట్టలేని ఇలాంటి నీచమైన ప్రభుత్వం మనకు అవసరమా? ఇలాంటి పరిస్థితులు కాదు, మనకు ఆనందంగా ఐదు ఆరోగ్యాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మరొక యాగానికి నాంది పలికిండు కేసీఆర్. త్వరలో కేసీఆర్ బయటికి రాబోతున్నాడు. కేసీఆర్ వినాయక చవితి తర్వాత ఖచ్చితమైన ఒక షెడ్యూల్తోని పూర్తి స్థాయిలో బయటకు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి.